హాయ్ అండి, ఈరోజు మాయాకంబలి అనే పాఠం గురించి తెలుసుకుందాం. ఈ మాయాకంబలి యొక్క ప్రక్రియ జానపద కథ. మాయాకంబలి యొక్క ఇతివృత్తం మానవ స్వభావం. మానవ స్వభావం గల ఇతివృత్తం ఉన్న పాఠం పేరు ఏదంటే మాయాకంబలి. ఈ మాయాకంబలి యొక్క కవి పరిచయాన్ని చూద్దామా? ముందు ఉద్దేశం చూద్దాం. ఉద్దేశం అద్భుతం ఆశ్చర్యాన్ని పుట్టించి పుట్టిస్తుంది. అద్భుతం ఆశ్చర్యాన్ని పుట్టిస్తుంది, ఆనందాన్ని కలిగిస్తుంది, ఊహాశక్తిని పెంచుతుంది, తార్కిక ఆలోచనను కలుగజేస్తుంది, ప్రవర్తనలో మార్పు తీసుకువస్తుంది. ఇలాంటి లక్షణాలను విద్యార్థులలో జానపద కథ ద్వారా పెంపొందించడమే పాఠ్యాంశ ఉద్దేశం. ఏమంటున్నారు? క్వశ్చన్ ఏమని రావచ్చంటే అద్భుతం ఆశ్చర్యాన్ని పుట్టిస్తుంది, ఆనందాన్ని కలిగిస్తుంది, ఊహాశక్తిని ఊహాశక్తిని పెంచుతుంది గల ఉద్దేశంగా గల పాఠ్యాంశం పేరేమి అని రావచ్చు. అదేది? మాయాకంబలి. ఈ మాయాకంబలి యొక్క కవి పరిచయం చూద్దామా? కలువకొలను సదానంద. కలువకొలను సదానంద ఈ మాయాకంబలి యొక్క రచయిత పేరు కలువకొలను సదానంద. ఈయన ఫిబ్రవరి ఇరవై రెండు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో జన్మించారు. అట్నే ఆగస్టు ఇరవై ఐదు రెండు వేల ఇరవైలో మరణించారు. సరే, ఈయన కలువకొలను సదానంద చిత్తూరు జిల్లా పాకాలలో జన్మించారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో జాతీయ ఉత్తమ ఉపాధ్యాయుడిగా ఎంపికయ్యారు. ఈయన ఎన్నెన్ని రచనలు రాశారో చూద్దామా? ఏయేవో పిల్లల కథలు శివానంద లహరి, పిల్లల కథలు శివానంద లహరి, విందు భోజనం, చల్లని తల్లి, నీతి కథామంజరి, తుస్సన్న మహిమలు, పరాగ భూమి మొదలైన రచనలు చేశారు. ఏవేవి? పిల్లల కథలు శివానంద లహరి, విందు భోజనం, చల్లని తల్లి, నీతి కథామంజరి, తుస్సన్న మహిమలు, పరాగభూమి మొదలైన రచనలు చేశారు. ఇవన్నీ రచనలు అన్నమాట. చందమామ కథలు వార్తాపత్రికల్లో కథానికలు రాశారు. ఎక్కడెక్కడ రాశారంటే చందమామ కథలు వార్తాపత్రికల్లో కథానికలు రాశారు. పంతొమ్మిది వందల అరవై ఆరులో బంగారు నడిచిన బాట అనే నవలకు, బంగారు నడిచిన బాట అనేది ఏంది? నవల అన్నమాట. ఆ నవలను ఎవరు రాసినారు? సదానంద. ఈ బంగారు నడిచిన బాట అనే నవలకు పంతొమ్మిది వందల అరవై ఆరులో కేంద్ర ప్రభుత్వం విద్యాశాఖ బహుమతిని, మరి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నవ్వే పెదవులు ఏడ్చే కళ్ళు కథా సంపుటికి, ఈ నవ్వే పెదవులు ఏడ్చే కళ్ళు అనేది ఏంది? కథా సంపుటి. బంగారు నడిచిన బాట అనేది నవల, నడిచినాలో నా ఉంది, అట్లా గుర్తుపెట్టుకోండి. బంగారు నడిచిన బాటలో న అనేది నవల అన్నమాట. నవ్వే పెదవులు ఏడ్చే కళ్ళు, కళ్ళు కళ్ళులో కా ఉంది, ఇది కథా సంపుటి అని గుర్తుపెట్టుకోండి. ఓకే, దీనికి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డు. రెండు వేల పదిలో అడవి తల్లి పిల్లల నవలలకు, అడవి తల్లి అనేది పిల్లల నవల అన్నమాట. రెండు వేల ఇరవైలో అడవి తల్లి అనే పిల్లల నవలకు కేంద్ర సాహిత్య బాల సాహితీ అవార్డు లభించాయి. ఈ పాఠ్యాంశ మాయా కంబలి సంపుటి నుండి గ్రహించబడింది. మాయా కంబలి సంపుటి నుండి గ్రహించబడింది. దీన్ని ఈజీగా కవి పరిచయం ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలో చూద్దామా? చూద్దాం. శివానంద లహరి పిల్లల కథలు ఉంది. దీని దీనికి సంబంధించి పిల్లల కథలు శివానంద లహరి. ఇంకా సదానంద అంటేనే ఇంకా శివానందాన్ని గుర్తుపెట్టుకోండి. ఏమో అట్లైనా గుర్తుపెట్టుకోండి, లేకపోతే ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. సదానందకి పిల్లలంటే ఇష్టం. ఇతడు పిల్లలతో శివుని దగ్గర ఆనందంతో లాహరి పాటలు పాడుతున్నారు. శివానంద లహరి అంటే శివుని దగ్గర ఆనందంతో లాహరి పాటలు. అట్లా పిల్లల కథలు శివానంద లహరి, శివానంద లహరి అని గుర్తుపెట్టుకోండి. మళ్ళీ విందు భోజనం చేయమని పిల్లలకు ఆనందం విందు భోజనం చెయ్యమని పిల్లలకు తమ చల్లని తల్లి పిలుపు వినిపించింది. కొద్దిసేపటికి అంటే తిన్న తర్వాత కొద్దిసేపటికి తుస్సన్న మహిమ వల్ల ఈ పరాగ భూమి అనేది కంపించింది, అంటే కదిలింది అన్నమాట. అడవి తల్లి దగ్గర బంగారు నడిచిన బాటలో నవ్వే పెదవులు ఏడ్చే కళ్ళు కనిపించాయంట. ఈ అడవి తల్లి దగ్గర బంగారు నడిచిన బాటలో నవ్వే పెదవులు ఏడ్చే కళ్ళు కనిపించాయంట. దీనిలో ఏవే కథలు ఏవే రచనలు చూద్దామా? ఇక్కడ చూడండి, సదానందకి పిల్లలంటే ఇష్టము. ఈడ శివుని దగ్గర ఏమన్నారు? ఆనందంతో లాహరి పాటలు అన్నారు. అంటే సదానంద ఏం రాసినారు? పిల్లల క పిల్లల కథలు, పిల్లలంటే పిల్లల కథలు. శివుని దగ్గర ఆనందంతో లాహరి పాటలు అంటే శివానంద లహరి. పిల్లల కథలు శివానంద లహరి అనేది ఒకటి. నెక్స్ట్ విందు భోజనం చేయమని వాళ్ళ అమ్మ పిలిచింది కదా, విందు భోజనం అనేది ఒకటి. ఎవరు పిలిచినారు? చల్లని తల్లి పిలిచిందంట. చల్లని తల్లి అనేది ఓ రచన అన్నమాట. ఇవన్నీ.